మాది Abhayanjaneya cut pieces, Vaishnavi market, shop number 9A, Guntur అండి. ఈ రోజున వీడియోలో మేడం గారు కనబడడానికి కొంచెం బిజీగా ఉన్నారు. ఈరోజు మేడం గారు లేరు, అందుకోసం నేను మా సిస్టర్ తీస్తున్న వీడియోని అది కొంచెం గమనించి మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మేడం గారు ఉంటారు.
ఎస్,
ఈ రోజు మనం చూపిస్తున్న స్పెషల్ ఐటమ్ వచ్చేసరికి 225వ వీడియోలో మనం గిఫ్ట్ కూడా ఇస్తామని చెప్పాము.
ఓకేనా.
అది మేడం గారు ఈరోజు లేరు కాబట్టి ఈ వీడియోలో మేము రివీల్ చేయట్లేదు, అది నెక్స్ట్ వీడియోలో ఇస్తాను.
ఆ వీడియో అనేది కొంచెం పోస్ట్ పోన్ అవుతుంది.
అందుకోసం అనేసి ఈ వీడియోలో నుంచి కూడా మీరు ఎవరన్నా మంచి కామెంట్స్ పెట్టిన వాళ్ళు దాంట్లో దీనిలో సెలెక్ట్ చేసి ఇస్తాను.
ఇదేదో ఇంకా బాగుంది.
ఎందుకంటే మేడం గారు లేరు కాబట్టి దాన్ని పోస్ట్ పోన్ చేస్తున్నాం కాబట్టి.
ఓకే ఓకే అన్న.
ఓకేనా, ఐటమ్ లాగా అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ ఈ రోజున చూపిస్తున్న ఐటమ్ 1 గ్రామ్ పట్టు శారీస్ అండి.
ఓకే.
నిన్నటి దాకా మనం నిన్న వీడియోలో కూడా 499లో 1 గ్రామ్ పట్టు శారీస్ రివ్యూ చేసాం. ఈ రోజున ఆఫర్ కంటిన్యూటీ చేయాలి కాబట్టి ఇంకా స్పెషల్ కలెక్షన్ తెప్పించి ఇంకా రీజనబుల్ ప్రైస్లు ఇస్తున్నాను.
ఓకే. ఓకే అన్న.
ఓన్లీ ఫర్ 399, 399 రూపాయలకి 1 గ్రామ్ హెవీ పట్టు చీరలు.
ఓకే.
ఇవన్నీ ఏంటంటే మిక్స్డ్ కలెక్షన్ అండి, సెట్ వైజ్ ఉండదు, మిక్స్డ్ కలెక్షన్. మీకు సింగిల్ కావాలా తీసుకోవచ్చు, బల్క్ కావాలా తీసుకోవచ్చు, ఎన్ని కావాలా ఇస్తాను. దీనికి అసలు హెవీగా ఉంటది, బార్డర్ కానీ బ్లౌజ్ కానీ కూడా డిఫరెంట్ గా ఉంటాయి, వెయిట్ లెస్ ఉంటుంది.
ఓకే,
మళ్ళీ 1 గ్రామ్ అనగా బరువు అనుకోవద్దు, వెయిట్ లెస్ వస్తుంది.
వెయిట్లెస్. సో మనకి పట్టు పట్టే ఉంటుందన్నమాట, 1 గ్రామ్ పట్టులో.
చూడండి పళ్ళు కానీ రన్నింగ్ సరిగా హెవీగా ఉంటుంది.
ఓకే అన్న.
ఇది పళ్ళు పాటు బ్లౌజ్ కూడా ఒకసారి చూడండి, ఎంత పెద్ద బ్లౌజ్ వస్తుంది, దాదాపు 1 మీటర్ వస్తుంది బ్లౌజ్ కూడా,
1 మీటర్ బ్లౌజ్ వస్తుంది. ఓకే, శారీ పన్నాతో 1 మీటర్ బ్లౌజ్ వచ్చేసేసి.
దాదాపు 1 మీటర్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
ఇదిగోండి శారీ లుక్ అనేది ఇలా ఉంటుంది. దీంట్లో మనకి 5 to 6 designs వస్తాయండి, అన్నింటిలో కలర్స్ కూడా ఉంటాయి.
ఓకే అన్నయ్య.
మిక్స్డ్ కలెక్షన్ కాబట్టి మీకు సింగిల్ కావాలన్నా హ్యాపీగా బై చేసుకోవచ్చు.
ఓకే,
ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 399.
కేవలం 399 రూపాయలు మాత్రమే. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అయితే ఉంటుందండి. కలర్ కాంబినేషన్స్ కూడా మీకు అసలు కలవ్ అనమాట. ప్యూర్ ప్యూర్ 1 గ్రామ్ పట్టు అయితే చూపిస్తున్నాము. అండ్ లైట్ వెయిట్ లో ఉంటుంది. అండ్ శారీ విత్ బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. పక్కాగా అయితే బ్లౌజ్ అనేది 1 మీటర్ అయితే కన్ఫామ్ గా వస్తుంది. మనకి పట్టులో వెరీ స్పెషల్ అండి, మనకి బ్లౌజ్ 1 మీటర్ రావడం అనేది.
కలెక్షన్ కూడా చాలా బాగుంటుంది.
డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి అనమాట. సో అదే ఆఫర్ రన్ అవుతుంది.
ఇది సింగిల్
ఓన్లీ 399 రూపీస్ మాత్రమే. ఆల్మోస్ట్ మీకు కొన్ని శారీస్ అనేది ఓపెన్ చేసి అలా చూపిస్తున్నాము. మీకు ఏ చీర కావాలన్నా కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు అనమాట. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా 2 నెంబర్స్ అనేవి స్క్రోల్ అవుతూ ఉంటాయి.
సింగిల్ నుంచి స్క్రోల్ అవుతుంటాయి
సింగిల్ శారీ నుంచి ఎన్నైనా కూడా మీరు తీసుకోవచ్చు. అన్న చెప్పారు కదా ఇందాక మనం ఒక గిఫ్ట్ అనేది ఇవ్వాల్సిన పెండింగ్ ఉంది. సో ఆ గిఫ్ట్ తో పాటు ఈ వీడియో కూడా ఎవరైనా పెట్టిన వాళ్ళు ఉంటే వాళ్ళని ఇద్దరు కలిపేసేసి ఇవ్వటం అయితే జరుగుతుంది. సూపర్ అన్న. ఇవన్నీ కూడా 1 గ్రామ్ పట్టులో pastel colours, dark colours, dark border, simple borders.
చూడండి. డిజైన్స్ అనేవి 1 గ్రామ్ పట్టు చూడండి, set వైజే వచ్చినట్టున్నాయి. ఇప్పుడు ఇదిగోండి ఇదే డిజైన్ లో 4 కలర్స్ వచ్చినాయి
ఓకే అవునన్నా. ఈ రౌండ్స్ డిజైన్ లోనా?
రౌండ్స్ డిజైన్ లో ఇట్లా 4 కలర్స్ వచ్చినాయి.
ఓకే, అదే కలర్ సేమ్ వచ్చింది.
ఇట్లా మీకు కొన్నిట్లో డబుల్ సెట్లు అయినా వస్తాయి, కొన్ని సింగిల్ సెట్స్ అయినా వస్తాయి.
డబల్ సెట్స్ అయినా వస్తాయి.
మీకు ఎలా కావాలో తీసుకో, సెట్ తీసుకోవాలని రూల్ ఏం లేదు, సెట్ అయినా సింగిల్ అయినా ప్రైస్ ఒకటే పడుతుంది.
ఓకే, ఇప్పుడు నువ్వు ఎన్ని శారీస్ ఓపెన్ చేసి చూపిస్తున్నావు అన్న?
ఇది నేను చూపిస్తున్న ఒక 60 శారీస్ చూపిస్తున్నాను,
ఓకే, ఇలా మనకి సెట్స్ లో ఎన్ని కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
ఓకే, జస్ట్ 399 రూపీస్ మాత్రమేనండి. 399 రూపాయలు మాత్రమే. బార్డర్ కూడా చాలా చాలా బాగుంటాయి ప్రతి ఒక్క శారీది కూడా.
శారీ అనేది చాలా హెవీగా వస్తుంది.
అవును, చాలా హెవీగా ఉంటుంది అనమాట.
బోర్డర్స్ కూడా చాలా పెద్ద బోర్డర్, చిన్న బోర్డర్ వెళ్తున్నాయి. మనం చిన్న బోర్డర్ కూడా తెప్పించాను.
అవును.
బాగున్నాయి. సో ఈ డిజైన్ లో అయితే మాత్రం సెట్ వైజ్ గా కూడా ఉన్నాయన్నమాట. మీరు కనుక వన్స్ కాంటాక్ట్ అయితే సెట్ వైజ్ గా తీసుకోవచ్చు. జస్ట్ 399 రూపీసే ప్రైస్ పడుతుంది. అండ్ చాలా కలెక్షన్ అయితే ఉందండి.
సింగల్ నుంచి బల్క్ వరకు మీకు ఎన్ని కావాలో తీసుకోవచ్చండి.
ఓకే అన్న, ఇదిగోండి.
ఇట్లా వస్తాయి బండిల్స్ అనేవి. ఇలా మీకు ఎన్ని బండిల్స్ కావాలో కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి.
ఓకే,
బండిల్ వచ్చేసరికి 20 శారీస్ వస్తాయి. ఇట్లా బండిల్ టు బండిల్ కావాలన్నా తీసుకోవచ్చు, 10 కావాలన్నా తీసుకోవచ్చు, 5 కావాలన్నా, సింగిల్ కావాలన్నా తీసుకోవచ్చు.
20 శారీస్ అయితే బండిల్ కొంటాయి తీసుకోవచ్చు. ఓకే, సో మీరు తీసుకునే శారీస్ని బట్టి ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు.
ఇచ్చి
స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంది. పట్టు మనకి పట్టేనండి. ప్రజెంట్ ఇంకా మనకి ఆషాఢం అవ్వగానే శ్రావణ మాసం కూడా స్టార్ట్ అవుతుంది కాబట్టి పెట్టుబడి పెట్టుకోవడానికి కావచ్చు, పట్టు శారీస్ బాగా యూజ్ అవుతూ ఉంటాయి కదా. మీకు బ్లౌజ్ కూడా పర్ఫెక్ట్ గా వస్తుంది. ఈ ప్రైస్ అయితే మళ్ళీ మళ్ళీ ఉండదండి. 500 600 పక్కా, 1 డే సేల్ మాత్రమే అనమాట.
స్పెషల్ ఆఫర్ సేల్ అనేది only for one day sale అండి.
చాలా బాగుంది. పక్కాగా 599 నుంచి మనకి 699 దాకా ఉండే ప్యూర్ మనకి 1 గ్రామ్ పట్టు శారీస్ జస్ట్ ఈ ఆఫర్ ప్రైస్ లో.
ఈ ఒక్క రోజు స్పెషల్ ఆఫర్ లో ఓన్లీ ఫర్ 399 అండి.
ఎస్ అన్న, 399. సూపర్ సూపర్ ప్రైస్, అసలు ఎవరు మిస్ చేసుకోవద్దు.
ఇలా 399 మళ్ళీ సింగిల్ తీసుకొచ్చాను, డౌట్ ఏం లేదు. మీరు సింగిల్ నుంచి క్వాంటిటీ వరకు ఎలా అయినా తీసుకోవచ్చు.
సింగిల్ కూడా తీసుకోవచ్చు. ఓకే,
డిజైన్స్ అన్ని కూడా డిఫరెంట్ గానే ఉంటాయి
అవునవును, పళ్ళు కూడా హైలైట్ గా వచ్చినాయి. మీరు కావాలంటే కూడా వర్క్ కూడా చేయించుకోవచ్చు బ్లౌజెస్ కి, ఇంకా హై క్లాస్ గా ఉంటాయి అన్నమాట.
హ్యాపీగా. లేదు మీకు కొంచెం క్వాంటిటీ కావాలి అంటే మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది హోల్సేల్ తీసుకునే వాళ్ళకి.
ఓకే అన్న, ఓకే ఓకే, చాలా చాలా బాగున్నాయి శారీస్.
పళ్ళు
కలర్స్ అయితే బాగా పడుతున్నాయి అన్న. మనం ఏ కలర్ అయితే చూపిస్తున్నామో అదే కలర్ పడుతుంది.
ఎక్సలెంట్ గా ఉంటుంది.
చక్కగా బార్డర్ కూడా స్మాల్ బార్డరే కనిపిస్తుంది.
ఇచ్చింది కొన్ని డిజైన్స్ కి మనకి బార్డర్ బిగ్ బార్డర్స్ కూడా ఉన్నాయి, కొన్ని మనకి స్మాల్ బార్డర్స్ వచ్చినాయి.
అవునవును, స్మాల్ బార్డర్స్ వచ్చినాయి. అవును. సో ఈ కలర్ శారీస్ అయితే మాత్రం ఒక 4 శారీస్ చూసాము, ఇంకా ఉన్నాయి రిపీట్ అయితే. ఏ శారీ కావాలన్నా తీసుకోవచ్చండి.
ఇట్లా ప్రతి బండిలో 2 శారీస్ వస్తాయండి. ఇది ఈ కలర్ ప్రతి బండిలో 2 ఉంటాయి.
అవే అన్నా? ఓకే ఓకే. వర్క్ అంటే మనకి డిజైన్ కి డిజైన్ అండి, శారీ కలర్ కాంబినేషన్ కాంబినేషన్ అనమాట. అన్ని కూడా ప్రెసెంట్ ట్రెండింగ్ లో ఉన్న మనకి పేస్ట్రీ కలర్స్ లోనే చూపించాము. అండ్ శారీ కనుక చక్కగా వర్క్ చేయించుకొని డ్రాపింగ్ చేసుకుంటే చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి.
Excellent saris ఓన్లీ ఫర్ 399కి ఇంత హెవీ శారీస్ రెగ్యులర్ గా దొరకండి.
అవును,
స్పెషల్ కలెక్షన్, స్పెషల్ వీడియో. మీరు ఎంత స్పీడ్ గా బుక్ చేసుకుంటే అంత త్వరగా బుక్ చేసుకోవచ్చు. లేదు అంటే లేట్ అయితే స్టాక్ అయిపోతుంది.
ఓకే అండి. ఎస్ అన్నా.
ఓకేనా? వీడియో నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్ళిపోదాం. ఇది వచ్చేసరికి పికాక్స్ డిజైన్, అలానే Kalamkari design, 2 designs వస్తాయి.
ఓకే, peacock and Kalamkari.
సెట్ కి 8 రంగులు ఉంటాయి. 8 సింగిల్ సింగిల్ కలర్ కాంబినేషన్ లాగా ఎక్సలెంట్ గా ఉంది.
ఓకే
ఒక్క శారీ మనం ఓపెన్ చేసి చూపిద్దాం.
ఓకే అన్న.
పికాక్స్ డిజైన్ ని
శారీ విత్ బ్లౌజ్. ఒకసారి చీర అనేది ఒకటి చూపిస్తాం చూడండి.
ఎంత ఎక్సలెంట్ గా ఉంటుందో. సరే, పళ్ళు పార్ట్, బ్లౌజ్ ఇవన్నీ కూడా ఫ్రెష్ పీస్ అండి, నో ఎనీ డిఫెక్ట్స్.
పళ్ళు, బ్లౌజ్. వావ్, అవునవును, నేను ఎక్కడో చూసాను భయ్యా ఈ డిజైన్, నేను రీల్స్ లో చూస్తున్నాను.
చూసే ఉండొచ్చు, ఫుల్ ట్రెండ్ లో ఉంది.
ఓకే, 3D colour combination వచ్చిందా?
3D అన్ని 3D colours వస్తాయి.
అన్ని 3D కలర్స్. మనకి పైన కింద వైట్ కలర్ అనేది కామన్ వచ్చేసేసి మిడిల్లో కలర్స్ అనేవి మారిపోతూ ఉంటాయి అనమాట. బట్ సేమ్ డిజైనే వస్తుందన్న అన్నిటికి కూడాను.
టూ డిజైన్స్. ఇది పికాక్ వచ్చేసరికి ఒక డిజైన్, ఇంకోటి కలంకారీ డిజైన్.
ఈ పికాక్ లో మనకి ఎన్ని కలర్స్? 5 కలర్స్ వచ్చాయా?
8 కలర్స్ వస్తాయి.
8 కలర్స్ వస్తాయి. సో కలర్స్ కూడా జాగ్రత్తగా ఒకసారి గమనించండి, మీకు క్లారిటీ కనిపిస్తుంది కదా డబల్ కలర్ ఏమేమి ఉందో అని చెప్పేసి. నావీ బ్లూకి రామా గ్రీన్, గ్రీన్ అండ్ కనకాంబరం కలర్, కనకాంబరం కలర్ కి yellow, lavender and pink colour, orange and green, green and కనకాంబరం colour and pink and parrot green.
ఇదిగోండి, ఇట్లా 8 రంగులు వస్తాయి. Price ఎంత ఉంటుందని అనుకుంటున్నారు?
చాలా బాగుంది తెలుసా అసలు.
ఇంతలో ఇప్పుడు దాకా మీరు చూసిన గెస్ చేయండి. ఈలోపు నేను ఇంకో డిజైన్ కూడా చూపించి ప్రైస్ చెప్తాను.
ఓకే సరే అన్న. అంటే మీరు ఇంతకుముందు ఎక్కడైనా చూసినట్లయినట్లయితే ప్రైస్ ఎంత ఉంటుందో ఒకసారి అయితే చెప్పండి అన్న.
ఇది చూడండి,
ఇది అంబారీ కలంకారీ డిజైనా?
కలంకారీ డిజైన్,
సరే. బట్ ఇది క్రీమ్ వచ్చింది అన్న, ఇది క్రీమ్ కలర్ వచ్చింది కొంచెం.
ఇది మొత్తం క్రీమ్ కలర్ కాంబినేషన్.
దానికి దీనికి చాలా వేరియేషన్స్ ఉన్నాయండి. మనకి 2 సైడ్స్ కూడా క్రీమ్ కలర్ వచ్చింది.
పళ్ళు, బ్లౌజ్.
ఓకే, హైలైట్ గా ఉంది.
దీంట్లో కూడా మనకి 8 రంగులే వస్తాయి.
8 కలర్స్. ఇలా 8 కలర్స్ వస్తాయా?
మొత్తం కూడా జార్జెట్ ఫ్యాబ్రిక్ కి మీకు సాటిన్ పట్టీ వస్తుంది.
ఓకే ఓకే. సాటిన్ పట్టి బార్డర్ క్రీమ్ కలర్ లో వస్తుంది. పళ్ళు కూడా రిచ్ పళ్ళు అయితే ఉంటుంది అనమాట. చీర మొత్తం కూడా మనకి పెన్సిల్ ఆర్ట్ తో కలంకారీ డిజైన్ అయితే వస్తుంది. అనేది రివర్స్ వేసా ఉన్నా కరెక్టేనా?
కరెక్ట్ వేసాను, reverse వచ్చింది అది.
Okay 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 okay, done done.
అట్లా
So పైన ఏంటంటే మనకి గ్రీన్ కలర్ అనేది కామన్ వస్తుంది అనమాట, ప్యారెట్ గ్రీన్ కలర్. ఇలా కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. ఇవి కూడా మనకి 8 కలర్స్ వచ్చినాయి అన్న.
8 కలర్సే వస్తాయి.
అసలు చాలా చాలా బాగున్నాయి, చాలా కలర్ఫుల్ గా ఉన్నాయి. సో మీరు ప్రైస్ గెస్ చేసి
ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ ఇది 1 డే సేల్ అండి. నా దగ్గర ఎక్కువ లేవు. అది ఒక 5 సెట్స్, ఇది ఒక 5 సెట్సే ఉన్నాయి.
ఓకే,
ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 249, 249 రూపాయలు మాత్రమే.
సూపర్ అన్నా.
That two fresh pieces. ఇది నా దగ్గర 5 సెట్లు, 5 సెట్లు, 10 సెట్లే ఉన్నాయి.
ఓకే ఓకే, super super.
మీరు గంట తర్వాత అడిగినా లేదు అంటే మళ్ళీ మీరు ఫీల్ అయినా నేనేం చేయలేను.
ఓకే భయ్యా,
ఎంత త్వరగా బుక్ చేసుకున్న త్వరగా ఉన్నది. Fresh pieces only for 249.
fresh item 249 రూపాయలు మాత్రమేనండి. చాలా ఫ్రెష్ స్టాక్ అనమాట. అలా రాగానే ఇప్పుడు వీడియోలు అయితే పెట్టాము. 2 సెట్స్ అయితే చూపించాం. 2 సెట్లు కూడా 8 కలర్స్ ఉంటాయి.
8 8 కలర్సే వస్తాయి.
జస్ట్ 249 రూపీస్ మాత్రమే.
249 ఓన్లీ.
ఓకేనా?
ఈలో నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్ళిపోతాను.
ఓకే అన్నా.
ఇది వచ్చేసరికి ఫ్యాన్సీ టిష్యూ శారీస్ అండి.
ఓకే, ఫ్యాన్సీ టిష్యూ శారీస్ అనమాట. సింగిల్ కలరా?
Single colour.
Okay
ఇదే కలర్ లో మీకు ఎన్ని శారీస్ కావాలన్నా కూడా దొరుకుతాయి. మీకు శాంపిల్ చూపిస్తాను.
ఓకే అన్నా.
ఇట్లా ఎన్ని కావాలన్నా కూడా దొరుకుతాయండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 399. సింగిల్ శారీ కావాలన్నా కూడా బై చేసుకోవచ్చు.
ఓకే
దీంట్లో ఒక 30 to 40 saris వరకు మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి.
ఓకే, లైట్ వెయిట్ ఫ్యాన్సీ పట్టు అండి. మంచి బ్యూటిఫుల్ ఎల్లో కలర్ కి మ్యాంగో గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. మనకి డిజైన్ కూడా చాలా బాగుంటుంది. బిగ్ బార్డర్ వస్తుంది. అండ్ సెట్ ఓహో వీటిలో ఓకే ఓకే
దీంట్లో డిజైన్స్ చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఫ్యాన్సీ. ఎందుకంటే ఇప్పుడు కొంచెం ఎక్కువ స్మాల్ బార్డర్ చూపించింది. చాలా మంది స్మాల్ బార్డర్స్ అడుగుతున్నారు. వాళ్ళ కోసం ఈసారి అన్ని కూడా ఎక్కువ శాతం స్మాల్ బార్డర్స్ తెప్పించాను.
okay, స్మాల్ బార్డర్స్ అనేవి కూడా మనం ఎప్పుడూ బిగ్ బార్డర్స్ అనేది కన్ఫామ్ గా పెడుతూ ఉంటాం కాబట్టి స్మాల్ బార్డర్స్ కూడా కావడం కోసం తెప్పించడం జరిగింది అనమాట. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ కాంబినేషన్ అయితే వస్తున్నాయండి. సో కింద బార్డర్ అనేది చేంజ్ అయిపోతూ ఉంటుంది. మరి ఇది ఎంత ప్రైస్ అన్నా? మరి ఇవి కూడా ఆ ప్రైస్ Okay, just 399 rupees same price.
399 ఓన్లీ, 399. ఇవన్నీ కూడా 399 పడుతుందండి. మీరు సింగిల్ శారీ నుంచి అన్లిమిటెడ్ స్టాక్ వరకు ఎన్ని కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
ఓకే, ఇవన్నీ కూడా వీటిల్లో చెక్స్ లోనే చూస్తున్నారు కదా, ఈ బిగ్ బార్డర్ వచ్చినాయి అనమాట. కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇవైతే మాత్రం ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. మంచి లైట్ వెయిట్ ఫ్యాన్సీ పట్టు, మనకి ఏ ఫంక్షన్స్ కైనా కూడా చాలా బాగుంటుంది.
సేమ్ కలరే కానీ బార్డర్ చేంజ్ అవుతుంది చూడండి.
అసలు ఇది కస్టమైజేషన్ చేస్తే ఇంకా బాగుంటుంది. జస్ట్ 399 రూపీస్ కి మంచి బ్యూటిఫుల్ ఫ్యాన్సీ పట్టు.
సేమ్ కలర్ కాంబినేషన్ తో 4 saris, 4 different borders,
4 saris అవునండి, 4 different borders. Borders మారిపోతాయి, కాకపోతే ఏంటంటే మనం కస్టమైజేషన్ చేయించుకునేటప్పుడు బార్డర్స్ అనేవి చేంజ్ అయిపోతూ ఉంటాయి అనమాట. ఈ కలర్ కూడా చాలా బాగుందండి. గ్రీన్ అనేది చాలా అపీరెన్స్ ఇస్తుంది. సూపర్ అన్న. ఓన్లీ 399 రూపీస్ మాత్రమే, 399 రూపాయలు మాత్రమే.
only 399. Single sari కావాలన్నా కూడా బై చేసుకోవచ్చు.
ఓకే, ఇవేంటన్నా ఈ శారీస్ కూడా అవేనా?
బెనారస్ శారీస్ వచ్చి ఇవి కూడా మిక్స్డ్ కలెక్షన్ కాబట్టి దీంట్లో వచ్చి మనం అది కూడా ఈ రేటుకి ఇచ్చేస్తున్నాం.
ఓకే, 399కే ఇస్తున్నావు.
Only 399.
ఓకే, చాలా చాలా బాగున్నాయి కలర్స్ మాత్రం. మీరు ఏ శారీ అయినా చక్కగా టిక్ చేసి సింగిల్ కూడా తీసుకోవచ్చు అనమాట. ఓకే, అని ఏంటి ఇది బాగుందన్న, అసలు చాలా బాగుంది.
Different different colour combinations అండి, డిఫరెంట్ డిజైన్స్.
ఒక 10,000 శారీ ఉన్నట్టుంది అసలు. దీనికి డ్రాపింగ్ కనుక చేస్తే అవును ప్యూర్ అసలు అట్లానే ఉంది.
ఒరిజినల్ పట్టు, హెవీ పట్టు లాగా ఉంటుంది.
చాలా బాగుంది, ఫ్యాన్సీ కలర్స్ లో ఉన్నాయి కాబట్టి. ఇవి కూడా 399 ఇస్తున్నావా ఈ ప్రైస్ కూడా?
ఇది కూడా అంతే.
ఓకే, వీడియో నెంబర్ వచ్చేసరికి 226 అండి, 226.
226 వీడియో అండి. చూడండి, ఇది కూడా ఫ్యాన్సీ హెవీ ఉంటుంది.
ఓకే
ఇది కూడా ఓన్లీ ఫర్ 399 పడుతుంది.
ఓకే,
ఇవన్నీ కూడా మీకు 399. సింగిల్ శారీ కావాలన్నా బై చేసుకోవచ్చు. వీడియోలో నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్ళిపోదాం. ఇది వచ్చేసరికి సిల్వర్ జూబ్లీ అండి.
సిల్వర్ జూబ్లీ.
ప్యూర్ లెనిన్ లో డిజిటల్ ప్రింట్స్, సిల్వర్ జూబ్లీ అని వస్తుంది.
ఓకే,
పళ్ళు పార్ట్, శారీ మొత్తం
అన్న పళ్ళు ఇంకొకసారి చూపించవా? యాక్చువల్గా స్కిప్ అయింది. ఇది పళ్ళు పార్ట్.
ఒకసారి పళ్ళు పార్ట్ అండి.
ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండ్ ఈ శారీ వస్తుంది అనమాట.
ఇది ఒకసారి బ్లౌజ్, ఇది రన్నింగ్ శారీ.
ఈ జిబ్లీ అంటే ఏంటన్నా?
డిజైన్స్ దీంట్లో silver Jubilee అని వస్తుంది.
Jubilee, silver jubilee.
దీంట్లో మనకి ఒక 20 to 30 designs చూపిస్తున్నా. దీంట్లో మీకు ఒక 100 శారీస్ వరకు మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి.
ఓకే,
మీకు నేను శాంపిల్కి ఒక 30 శారీస్ చూపిస్తున్నాను. దీంట్లో మీకు ఏ శారీ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఫ్రెష్ శారీస్ అన్ని, నో ఎనీ మిస్ప్రింట్స్.
సిల్వర్ జూబ్లీ అనమాట.
సిల్వర్ జూబ్లీలో చూడండి,
ప్రైస్ ఎంత పడుతుంది ఇది?
399 పడుతుంది.
Only 399 rupees.
Only 399. Single sari కావాలన్నా కూడా బై చేసుకోవచ్చు.
సో దీనికి కాంట్రాస్ట్ అయితే వచ్చిందండి. ఇలా మనకి లైట్ కనకాంబరం కలర్ కి పింక్ అనమాట.
డిజైన్స్ అన్ని కూడా మనకి డిఫరెంట్ గానే ఉంటాయి.
ఓకే, మంచి ఫ్యాన్సీ పేస్ట్రీ కలర్స్ అయితే ఉంటాయి వీటిల్లో.
మీకు హోల్సేల్ గా బల్క్ గా కావాలన్న వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. మీకు వీటిలో ఏ ఐటమ్ కావాలన్నది మీరు స్క్రీన్ షాట్స్ తీసి ఆ ఐటమ్ కనుక నాకు వాట్సాప్ చేస్తే నేను మీకు అదే ఐటమ్ని వీడియో కాల్లో చూపిస్తాను.
ఓకే ఓకే అన్న, ఇవే కాకుండా వేరే డిజైన్స్ కూడా ఉంటాయి అన్నమాట వీటిల్లో.
ఇంకా మీకు వేరే ఐటమ్స్ కావాలన్నా కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉంటాయి. డైలీ వేర్ శారీస్ లో కూడా మన దగ్గర చాలా రకాలు, చాలా మంది అన్న డైలీ వేర్ వీడియోస్ చేయండి అంటున్నారు.
ఇవాళ
డైలీ వేర్స్ అనేవి రెగ్యులర్ గా దొరికే కదా, నేను మీకు వీడియోస్ ఇవ్వట్లేదు.
ఓకే ఓకే, సో మనకనేది రెగ్యులర్ గా దొరుకుతాయి కాబట్టి ఇలాంటి ఫ్యాన్సీ వేర్ శారీస్, పట్టు శారీస్ అనేది మనం వీడియోలో అయితే పెట్టడం జరుగుతుంది.
మీకు డైలీ వేర్స్ కావాలన్నా కూడా మీరు షాప్ విజిట్ చేస్తే ఇస్తాను.
అండ్ ఈ రోజు ఒక్కరోజు మాత్రం సో ఓన్లీ 399 రూపీస్ మాత్రమే అనమాట. చాలా ఫ్యాన్సీ కలర్స్ అయితే ఉన్నాయండి వీటిల్లో మనం చూపించేది.
దీంట్లో మొత్తం కూడా డిస్ప్లే ప్రింట్స్ అండి. వీటిలో లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
ఓకే అన్న,
మీకు ఎలా కావాలన్నా కూడా బై చేసుకోవచ్చు. సింగిల్ నుంచి హోల్సేల్ వరకు ప్రైస్ అయితే సేమ్ ప్రైస్ ఉంటుంది. Any sari only for 399 పడుతుందండి.
ఓకే,
షిప్పింగ్ అనేది ఎడిషనల్ ఉంటుంది. మీరు తీసుకున్న శారీస్ ఉన్న వెయిట్ని బట్టి.
ఇది పర్పుల్ ఒకసారి ఓపెన్ చేయండి, పర్పుల్ కలర్. సో కలర్స్ కూడా బాగున్నాయి.
కాంబినేషన్ కానీ డిజైన్ కానీ డిఫరెంట్గా ఉంటాయండి. ఇది
ఇలా వీటిలో కొన్ని సెల్ఫ్ వచ్చినాయి, కొన్ని కాంట్రాస్ట్ కూడా వచ్చినాయి.
సరే పళ్ళు పార్ట్, రన్నింగ్ శారీ, బ్లౌజ్ వచ్చేసరికి డిజిటల్ ప్రింట్ వస్తుంది,
ఓకే అన్న, ఇలా డిజిటల్ వస్తుంది.
డిజిటల్ వస్తుంది,
ఓకే ఓకే, సెల్ఫ్కి సెల్ఫ్ ఉన్నాయి, కాంట్రాస్ట్ కాంట్రాస్ట్ ఉన్నాయి అన్నమాట.
కాంట్రాస్ట్ వస్తాయి. ఇలా చూడండి. ఇవన్నీ కూడా 399 ఓన్లీ అండి. మీరు సింగిల్ శారీ కావాలన్నా బై చేసుకోవచ్చు. కొంచెం క్వాంటిటీ ఎక్కువ తీసుకున్నారంటే మీకు డిస్కౌంట్ అనేది ఉంటుంది. ఇక్కడ వీడియో నెక్స్ట్ ఐటమ్కి వెళ్ళిపోదాం. ఈ రోజు వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి. ఈ రోజు వీడియోకి లాస్ట్ ఐటమ్. ఇవి వచ్చేసరికి ప్యూర్ టస్సర్స్ అండి.
టస్సర్స్.
టస్సర్ మీద డిజిటల్ ప్రింట్స్ వస్తాయి.
ఓకే,
ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 379, 379 రూపాయలు మాత్రమే పడుతుంది.
379 రూపాయలు. ఓకే ఓకే,
సింగిల్ శారీ కావాలన్నా కూడా హ్యాపీగా బై చేసుకోవచ్చు.
అన్నీ ఓపెన్ చేయన్న, మనకు కొన్ని శారీస్ ఉన్నాయి కాబట్టి డిజైన్ క్లారిటీ కనిపిస్తుంది.
చూడండి ఒకసారి నేను డిజైన్స్ అన్ని కూడా ఓపెన్ పిక్ ఇస్తాను.
షూర్ పక్కా మీకు ఆల్రెడీ ఓపెన్ పిక్ చేస్తున్నాం కాబట్టి మనకి డిజిటల్ అనేది ప్యూర్ క్లారిటీగా అయితే ఉంటుందన్నమాట. 379 రూపీస్ ఏనా ప్రైస్?
దీంట్లో మనకి 370 రూపీస్ ఓన్లీ అండి. దీంట్లో మనకి ఒక 10 డిజైన్స్ ఉన్నాయి. ప్రతిదీ నేను మీకు ఓపెన్ పిక్ ఇస్తున్నాను.
ఓకే,
ఈ 10లో మీకు క్వాంటిటీ కావాలన్నా కూడా దొరుకుతాయండి. సేమ్ కలర్ ఒక 2 కావాలి, 3 కావాలి, 5 కావాలన్నా కూడా దొరుకుతాయి.
అవునా? ఓకే ఓకే.
ఒక 5 వరకు పాసిబిలిటీ ఉంటుందండి, అంతకన్నా ఎక్కువ ఏమి ఉండవు.
సో పళ్ళు అండ్ మనకి శారీ కూడా క్లారిటీ కనిపిస్తుంది. 379 రూపీస్ మాత్రమే కదన్నా?
అవునమ్మా, ఓన్లీ ఫర్ 379 అండి.
ఓకే ఓకే, నువ్వు 10 డిజైన్స్ ఓపెన్ చేస్తున్నావు వీటిల్లో.
అవును, 11 డిజైన్స్ వచ్చినాయి, 11 ఓపెన్ చేస్తున్నాను.
ఓకే ఓకే, 11 డిజైన్స్కి పక్కా ఒక 5 దాకా శారీస్ అయితే దొరకచ్చు సేమ్ అదే ప్యాటర్న్లో. బాగుంది బ్లూ కూడా.
డిజైన్స్ అన్నీ కూడా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అండి,
అవునన్నా, క్లారిటీగా ఉంది. అన్నీ కూడా డిజిటలే వచ్చినాయి కదా టస్సర్లో కూడా.
మొత్తం డిజిటల్స్ ఏనండి.
Nice nice one. Just 379 rupees మాత్రమే.
379 రూపీస్ ఓన్లీ అండి. సింగిల్ శారీ నుంచి క్వాంటిటీ వరకు మీకు ఎన్ని కావాలన్నా కూడా బై చేసుకోవచ్చు.
శారీ చాలా క్లారిటీ ఓపెన్ చేస్తున్నాం, మీకు చక్కగా పళ్ళు కనిపిస్తుంది, శారీకి శారీ కనిపిస్తుంది అనమాట. బ్లౌజ్ అయితే పక్కాగా కాంట్రాస్టే వస్తుంది, కింద బార్డర్ ఏదైతే షేడ్ ఉంటుందో అదే బ్లౌజ్.
మీకు ఓపెన్ చేసేటప్పుడు బ్లౌజ్ కూడా కనబడుతుంది, ఇట్లా వస్తాయి బ్లౌజ్ అనేది.
అవునా అవునన్న,
మీరు ఓపెన్ చేసిన క్లారిటీగా చూస్తే మీకు బ్లౌజ్ కూడా కనబడుతుంది.
కనపడుతుంది.
బ్లౌజ్ వైపు పెట్టాను అంటే ఆటోమేటిక్గా బ్లౌజ్ టిక్స్ చేసి పెడుతున్నారు, ఇప్పుడు కన్ఫ్యూజ్ అవుద్ది అనేసి నేను పళ్ళు వైపే పెడుతున్నాను.
ఓకే ఓకే, పక్కా 600 to 650 ఉండే శారీస్ జస్ట్ 379 రూపీస్ మాత్రమే.
650 rupees saris only for 379 అండి.
ఓకే అన్న,
షిప్పింగ్ అనేది ఏదైనా సరే అడిషనల్ ఉంటుంది. ఈ రోజు వీడియో చూసారు కదా, స్టార్టింగ్ ఎండింగ్ అన్ని కూడా మనం డిఫరెంట్ కలెక్షన్స్, అన్ని కొత్త కలెక్షన్స్ షేర్ చేసాము.
తక్కువ ప్రైజెస్ పెట్టాము.
అన్నీ కూడా మీకు క్లారిటీగా పిక్స్ అనేవి కొంచెం క్లారిటీగా నాకు స్క్రీన్ షాట్ తీసి షేర్ చేయండి. కానీ మీరు టీవీలోంచి షేర్ చేయొద్దు, మొబైల్ నుంచి స్క్రీన్ షాట్ తీసి షేర్ చేయండి. మీ ఇంకేదైనా కొత్త కలెక్షన్ కావాలన్నా కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మన దగ్గర డైలీ వేర్ శారీస్ కూడా ఫుల్ కలెక్షన్ అవైలబిలిటీ ఉందండి. 200 నుంచి మనకి 500 దాకా డైలీ వేర్స్లో కూడా దొరుకుతాయి. మీకు ఏదైనా డైలీ వేర్స్ కావాలన్నా కూడా కాంటాక్ట్ అవ్వండి. Thank you madam. Next video కలుద్దాం.
బాయ్ అన్న.